నమస్తే friends, welcome back to amma cheti kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి వెన్న ఉండలు. సంక్రాంతి స్పెషల్ రెసిపీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. సంక్రాంతి స్పెషల్ వెన్న ఉండలు చేసే విధానం చూసుకుందాం. ముందుగా బియ్యం పిండి తీసుకోవాలి. ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకున్నాను. మనం పిండి కలుపుకోవడానికి ఈజీగా ఉండేలాగా ఇలా ఒక పళ్ళెంలో వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే తీసిన ఫ్రెష్ వెన్న తీసుకున్నాను. ఈ రెసిపీలోకి వెన్న ఉండాలన్నమాట. ఈ బియ్యం పిండిలో ఈ వెన్న వేసుకుని నీట్గా ఈ పిండిని వెన్నని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వెన్న ఉండాలంటే వెన్నే కదా కావాల్సింది. ఈ బియ్యం పిండిలో ఈ వెన్నని మిక్స్ చేసుకుంటే మనం మిక్స్ చేసి కొలిది వెన్న బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు చేతులతో కూడా ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి. చూడండి, ఇలా ముద్ద అవుతే మనకి వెన్న ఉండలు చాలా మంచిగా వస్తాయి. మనకి వెన్న సరిపోతే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మరిగించుకున్న నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండినంతా చపాతీ ముద్దలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలి. చూడండి, వెన్న అయితే చేతికి మంచిగా అంటుకుంది. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా వెన్న ఉండలు చేసుకోవాలి. పగుళ్ళు లేకుండా మంచిగా చేసుకోవాలి. మనం గులాబ్ జామ్ ఉండలు ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఈ పిండి ఆరిపోకుండా ఇలా మూత పెట్టుకోవాలి. ఈ వెన్న ఉండలు చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఒక్కళ్ళు అయితే చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇద్దరు ముగ్గురు ఉంటే చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ ఏమీ అక్కర్లేదు కూడా. ఒక బియ్యం పిండి, వెన్న, బెల్లం ఉంటే సరిపోతుంది. చాలా ఈజీ రెసిపీ అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. నేనైతే ఒక్కదాన్ని చేస్తున్నాను, చాలా ఎక్కువ టైం పట్టేసింది. ఈ వెన్న ఉండలు చేయడానికే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది.
పిండి ఆరిపోకుండా ఇలా మూత పెట్టుకుని ఇలా ఉండలు చేసుకోవాలి. ఈ వెన్న ఉండలకి ఇలా ఒక క్లాత్ కప్పేసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ కప్పేసుకుంటే ఇవి ఎండిపోకుండా ఉంటాయన్నమాట. లేకపోతే ఆరిపోతాయి క్లాత్ కప్పకుండా ఉన్నామంటే. ఇలా వెన్న ఉండలన్నీ చేసుకున్న తర్వాత ఇలా క్లాత్ కప్పేసుకోవాలి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ అయితే బాగా మరిగించుకోవాలి. బాగా వేడైన తర్వాతే ఈ వెన్న ఉండలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేడవకుండా మనం వెన్న ఉండలు ఫ్రై చేసుకున్నామంటే విడిపోతున్నాయి. నేనైతే ముందుగా వేడవకుండానే వెన్న ఉండలు ఫ్రై చేస్తే విడిపోయాయి అన్నమాట. ఆ తర్వాత ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుని మిగతాయి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెన్న ఉండలు అయితే ఫ్రై చేసిన తర్వాత ఎంత బాగున్నాయో, గులాబ్ జామ్ ఉండల్లా ఉన్నాయి కదా. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కూడా తినేయచ్చు. కానీ నేనైతే బెల్లం పాకం పెడతానన్నమాట. ఇలా కూడా కొంచెం టేస్టీగానే ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి వెన్న ఉండలు అయితే. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే బెల్లం పాకం పట్టడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఈ బెల్లాన్ని అంతా బాగా కరిగించుకోవాలి. ఇప్పుడైతే రెండు ఇలాచి దంచుకుని వేసుకోవాలి. చూడండి, బెల్లం పాకం అయితే రెడీ అవ్వింది. ఇలా జిగురు పాకం రావాలన్నమాట. చూడండి, జిగురు పాకం వచ్చింది. ఇప్పుడైతే రెండు మూడు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులను వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న వెన్న ఉండలు వేసుకోవాలి. ఇలా పాకం వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది అనమాట పాకం అయితే. ఇప్పుడు ఈ వెన్న ఉండలని ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా వెన్న ఉండల రెసిపీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయి. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ రెసిపీ. ఈ వెన్న ఉండల్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మంచిగా వస్తాయి. చూడండి, కొద్దిగా చల్లారుతున్నాయి ఇప్పుడైతే వెన్న ఉండలు.
ఇవి చల్లారిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకుని ఇవన్నీ ఒక డబ్బాలో వేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు అనమాట. చాలా చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా టేస్టీగా సూపర్గా ఉన్నాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.